జెండా పండుగకు భాగ్యనగరం ముస్తాబైంది. మువ్వెన్నెల రెపరెపలతో నగరం ఉప్పొంగనుంది. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల కోసం నగర వ్యాప్తంగా ఫ్రీడమ్ ఫైటర్స్ బొమ్మలను పెయింటింగ్ వేశారు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భారత స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర పోషించిన ఎంతో మంది నాయకుల చిత్రాలను ఇక్కడ చిత్రీకరిస్తున్నారు. నేటి తరానికి స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను గుర్తు చేసేలా మహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. భాగ్యనగర గోడలపై అందంగా కొలువుదీరిన త్యాగధనుల జీవిత విశేషాలను ఇప్పుడు చూద్దాం.
జాతీయ పండుగలొచ్చాయంటే ఎంతోమంది నాయకులు స్వాతంత్ర్య పోరాటంలో వారి త్యాగాలు మన కళ్ల ముందు కదలాడుతాయి. ఎందరో నాయకుల త్యాగాల ఫలితం నేటి స్వాతంత్ర్య భారతం. రానున్న స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా అలాంటి నాయకుల త్యాగాలను మరోసారి ప్రజలందరికీ గుర్తు చేసేందుకు నగరంలోని ఫ్లైఓవర్స్ గోడలు, రోడ్లకు ఇరువైపులా ఆనాటి నాయకుల చిత్రాలను చిత్రిస్తున్నారు. నేటి ఆధునిక బాలలకు, యువతరానికి స్వాతంత్ర్య పోరాటంలో వారి ముద్రను తెలియచేయడానికి ఈ చిత్రాలు ఎంతగానో ఉపయోగపడతాయి. కేవలం స్వాతంత్ర్య సమరయోధుల చిత్రాలతో పాటు తెలంగాణ సాయుధ పోరాటంలో భూస్వాముల బానిస సంకెళ్ల నుంచి సబ్బండ వర్గాలను కాపాడేందుకు వారికి ఎదురొడ్డి నిలిచిన చాకలి ఐలమ్మ వంటి ఎందరో నాయకుల చిత్రాలను చిత్రిస్తున్నారు.
అదే స్వాతంత్ర దినోత్సవం అనేది పదిహేనో తారీఖు ఉందిగా, ఆ సందర్భంగా రాజకీయ నాయకులు అనేవాళ్ళు మన మున్సిపాలిటీ ద్వారా ఈ బొమ్మలు వేయించడం జరుగుతున్నది. అయితే మనకు స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అప్పుడు మనకు ఎంతో కృషి చేసి మనకు స్వాతంత్రం వచ్చేలా చేశారు కాబట్టి అందువలన వారిని గుర్తించుకోవడానికి కోసం మనము ఈరోజు ఈ డ్రాయింగ్స్ వేయడం జరుగుతున్నది.
భారత స్వాతంత్ర్య పోరాటం ఎందరో భారతీయులకు భావోద్వేగం. ఇందులో ఎందరో పోరాట యోధులు తెల్లదొరల కబంధ హస్తాలలో మగ్గిపోతున్న భారతీయులలో పోరాట స్ఫూర్తిని నింపారు. స్వాతంత్ర్య కాంక్ష కోసం ఎన్నో ఉద్యమాలు, ఎన్నోసార్లు జైలు జీవితాన్ని అనుభవించారు. కుటుంబాలను సైతం త్యజించి భారతమాత బానిస సంకెళ్లు తెంచేందుకు అహర్నిశలు కృషి చేశారు. నెత్తుటి గాయాలకు ఓర్చుకుని స్వాతంత్ర్యాన్ని సాధించే వరకు విడవలేదు. మితవాదం, అతివాదం ఎవరు ఏ మార్గాన్ని ఎంచుకున్నా అందరి లక్ష్యం మాత్రం స్వతంత్ర భారతం కోసమే పోరాడారు. అందుకే భారత స్వాతంత్ర్య పోరాటంలో వారి త్యాగాలు చిరస్మరణీయం. నేటి బాలలకు, యువతరానికి వారి ఉద్యమ స్ఫూర్తిని తెలియచేసేందుకు ఈ చిత్రాలను చిత్రిస్తున్నారు. ఖైరతాబాద్ ఫ్లైఓవర్ దగ్గర రోడ్డుకు రెండు వైపులా ఉన్న గోడపై ఓవైపు స్వాతంత్ర్య సమరయోధుల చిత్రాలు, మరోవైపు తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిన నాయకుల చిత్రాలను చిత్రించారు.
Mahatma Gandhi, Subhash Chandrabose, Bhagat Singh, Lal Bahadur Shastri, doctor B R Ambedkar ఇలా ఎందరో జాతీయ నాయకుల చిత్రాలను చిత్రించారు. ఈ చిత్రాల పక్కన ఓ క్యూఆర్ స్కానర్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా ఆ నాయకుడి గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ క్యూఆర్ స్కానర్ ని స్కాన్ చేస్తే వారికి సంబంధించిన మొత్తం సమాచారం వస్తుంది. ఇలా వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. కేవలం ఒక్క ఖైరతాబాద్ లోనే కాకుండా నగర వ్యాప్తంగా కూడా ఇలాంటివి ఏర్పాటు చేస్తున్నారు. ఖైరతాబాద్ దగ్గర స్వజయ్ ఎంటర్ప్రైజెస్ సంస్థ ఆధ్వర్యంలో పలువురు పెయింటర్లు ఈ చిత్రాలను చిత్రిస్తున్నారు.
ప్రజెంట్ జిహెచ్ఎంసీ హైదరాబాద్ సిటీ మొత్తాన్ని బ్యూటిఫికేషన్ చేసే పాటలో ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఫ్లైఓవర్ మేము తీసుకొని చేస్తున్నాము. మాది వచ్చేసి కంప్లీట్లీ ఆర్ట్ బ్యాక్గ్రౌండ్. ఇక్కడ తీసుకున్న పోర్ట్రేట్స్ కూడా ఇప్పుడు మన ఇండిపెండెన్స్ డే వస్తుంది కాబట్టి బిఫోర్ ఇండిపెండెన్స్ డే కల్లా డెలివరీ చేస్తే పీపుల్ అందరికీ బాగుంటుందని, ఇండిపెండెన్స్ డే ఒక సెలబ్రేషన్కి బాగుంటుందని ఈ వాల్ మేము టేకప్ చేసి చాలా ఫుల్ ఫ్లెడ్జెడ్ వర్క్తో చేస్తున్నాము. డే నైట్ వర్క్ నడుస్తుంది ఇక్కడ. ఇటువైపు ఏమో మనం మొత్తం స్టేట్ లీడర్స్ని తీసుకున్నాం, leaders from Telangana specially. Other side of the wall ఏమో మనం నేషనల్ లీడర్స్ని తీసుకున్నాము. Both the diplomats and freedom fighters, మనకి డిప్లొమసీలో వర్క్ చేసిన వాళ్ళు, ఫ్రీడమ్ కోసం సాక్రిఫైస్ చేసిన వాళ్ళందరివి ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది complete under G H M C with collaboration of జిహెచ్ఎంసీలో work చేస్తున్నాం దీన్ని.
భారత స్వాతంత్ర్యం కోసం ఎందరో నాయకులు ఎనలేని కృషి చేశారు. భారత చరిత్ర పుటలలో వారి త్యాగాలు చిరస్మరణీయం. అలాంటి నాయకుల త్యాగాల గురించి నేటి తరం తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది.
స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హైదరాబాద్ మహానగరం ముస్తాబవుతుంది. ఇందులో భాగంగానే ఖైరతాబాద్ ఫ్లైఓవర్ ఇరువైపులా ఉన్న గోడలపైన భారత స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నాయకుల చిత్రపటాలను చిత్రిస్తున్నారు. భరతమాత బానిస సంకెళ్లను తెంపి భారతీయులందరికీ స్వేచ్ఛా హక్కులను ప్రసాదించడంలో ఈ నాయకులు చేసిన త్యాగాలు కీలకం. వారు మనందరి మనసులో చిరస్మరణీయంగా నిలిచిపోవాలని, నేటి తరం యువతకు వారు చేసిన త్యాగాల గురించి తెలియజేయాలని ఈ చిత్రాలను చిత్రిస్తున్నట్లుగా నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రజిత, hmtv హైదరాబాద్.